హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ వీడియోలో మనం చాలా చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటున్నాం కాబట్టి అందరూ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోలో మనం ఏమేమి విషయాలు తెలుసుకోబోతున్నామో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం మొదటగా గురూజీ గారితో మాట్లాడడానికి ఏ నంబర్కు ఫోన్ చేయాలి, ఇక రెండవది గురూజీ గారి అపాయింట్మెంట్ కోసం ఏ నంబర్కు మనం కాంటాక్ట్ అవ్వాలి, ఇక మూడోది శ్రీవాస్తు యంత్రం కోసం మనం ఏ విధంగా వారిని కాంటాక్ట్ అవ్వాలి, వారి యొక్క కాంటాక్ట్ వివరాలు, ఇక నాలుగవది ఇది చాలా ముఖ్యమైనది, మన ఛానల్ ద్వారా ప్రతి నెల ఒక్కొక్కరు గురూజీ గారితో మాట్లాడే అవకాశం మన ఛానల్ ద్వారా ఎలా వస్తుంది, దానికి మీరు ఏం చేయాలి, ఇలాంటి ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ద్వారా మీ మరియు మీకు ఎంతో ప్రియమైన వారికి జన్మదిన, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇలాంటి వారి జీవితంలో ఎన్నో మధురమైన రోజులు ఉంటాయి. అలాంటి వాటికి మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే మాత్రం మన ఛానల్ ఒక చక్కని అవకాశం మీకు ఇస్తుంది. ఇందుకు మీరు చేయవలసింది ఇక్కడ ఇచ్చిన ఇక ఈమెయిల్ ఐడికి ఎవరిదైతే వేడుక వారి యొక్క ఫోటో మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల వివరాలు మరియు వారి యొక్క అడ్రస్ను ఈ కింద ఇచ్చిన మెయిల్కు వారం రోజుల ముందు మాకు పంపగలరు. మేము ఆ తేదీ నాడు మన ఛానల్లో వచ్చే వీడియోలో ముందుగా ప్రచురించడం జరుగుతుంది. ఈ చక్కటి అవకాశం మీ తరపున శుభాకాంక్షలు తెలియజేసినందుకు మీ వారికి ఎంతో గొప్ప అవకాశం. అందరూ ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఇప్పుడు గురూజీ గారితో మాట్లాడేందుకు ఏ నంబర్కు డ్రైవ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద నంబర్లు డిస్ప్లే అవుతుంది. ఈ నంబర్లకు మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన నుంచి కాకుండా ఒక 10 నిమిషాల ముందు నుంచే ఈ నంబర్ను డయల్ చేయడం ద్వారా ఖచ్చితంగా మీరు గురూజీ గారితో మాట్లాడే అవకాశాన్ని పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. గురూజీ గారి అపాయింట్మెంట్ కోసం ఏ నంబర్లకు కాంటాక్ట్ అవ్వాలో ఇక ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చే ఈ నంబర్లు గురూజీ గారితో కాంటాక్ట్ అవ్వడానికి ఉండే నంబర్లు. ఈ నంబర్లకు ఫోన్ చేసి మీరు గురూజీ గారితో అపాయింట్మెంట్లు పొందవచ్చు. ఇక్కడ ముఖ్య గమనిక, అపాయింట్మెంట్ అనేది అంత ఈజీగా దొరకదు. ఇప్పుడు ప్రయత్నిస్తే మీకు 2 నుంచి 3 నెలల సమయం తర్వాతనే అపాయింట్మెంట్ దొరుకుతుంది. మీరు ఆ నంబర్లకు ఫోన్ చేస్తే మీ పూర్తి వివరాలు వారు కలెక్ట్ చేసుకుని అపాయింట్మెంట్ కోసం అయ్యే ఫీజును వారు మీకు చెప్పడం జరుగుతుంది. మీకు దాని తర్వాత అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తుంటే ఇలా ప్రయత్నించండి. ఇక ఇప్పుడు మూడవ అంశం శ్రీవాస్తు యంత్రం గురించి. ఈ శ్రీవాస్తు యంత్రం బయట వివిధ డూప్లికేట్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఎవరూ మోసపోకుండా ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్లు నేరుగా గురూజీ గారి శ్రీవాస్తు యంత్రానికి సంబంధించిన నంబర్లు. కాబట్టి ఎవరైనా ఈ శ్రీవాస్తు యంత్రాన్ని కొనుగోలు చేయాలనుకుంటే ఈ నంబర్లకు దయచేసి మీ యొక్క ఆర్డర్ను బుక్ చేసుకోగలరు. గమనిక, ఇక్కడ ముఖ్యంగా పేమెంట్ ముందు ఆన్లైన్లో జరిపిన తర్వాత మాత్రమే శ్రీవాస్తు యంత్రం ఇంటికి డెలివరీ చేయబడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ సదుపాయం ప్రస్తుతానికైతే లేదు. మేము మాట్లాడి విచారించి మీకు చెప్పడం జరుగుతుంది, గమనించగలరు. ఇంకా నాలుగవది, ఇక చాలా ముఖ్యమైనది, మన ఛానల్ ద్వారా ప్రతి నెల గురువు గారితో ఒకరికి మాట్లాడడం ఎలా? ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇప్పుడు ఈ వీడియో లైక్ చేసి కింద కామెంట్లో ఎవరైతే గురువు గారితో మాట్లాడాలి అని అనుకుంటున్నారో వారు మేము గురువు గారితో మాట్లాడాలి అని అనుకుంటున్నాము అని కింద కామెంట్ చేయండి. మేము కామెంట్స్ పెట్టిన వారిలో ర్యాండమ్ ద్వారా ఒకరిని సెలెక్ట్ చేసి వారితో నేరుగా మేము గురువు గారిని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. అలా కాంటాక్ట్ అయిన వారిని మేము నేరుగా మా యొక్క సొంతంగా అపాయింట్మెంట్ ఫీజులు భరించి గురువు గారితో మాట్లాడించడం జరుగుతుంది. ఇది మన ఛానల్ తరపున మన సబ్స్క్రైబర్లకు, మన వ్యూవర్స్కు మేము ఇచ్చే ఒక గొప్ప అవకాశం. దీన్ని ఉపయోగించుకొని మా వంతు మీ సహకారాన్ని అందించగలరని మనవి. ఇప్పటి వరకు మన వీడియోని చాలా ఓపికగా చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ వీడియోలో వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చాలా వరకు ఉపయోగపడుతుందని అనుకుంటూ ఈరోజు వీడియోకు సెలవు తీసుకుంటున్నాం. మరలా రేపటి కొత్త వీడియోలో తిరిగి కలుద్దాం. ధన్యవాదాలు.